నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకి స్వాగతం. ఈ మధ్యన నారాయణ చైతన్య కాలేజీలలో విద్యార్థుల సూసైడ్లు ఎక్కువైతున్నాయి. సో ఎందుకు కారణం, ఏం జరుగుతుందో ఒకసారి మనం డెప్త్గా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థి పేరెంట్స్ ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి వీడియో. మనందరం కూడా కష్టపడి మన విద్యార్థుల్ని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అప్పులు చేసి సప్పులు చేసి ఆస్తులు అమ్ముకొని ఈ మధ్యన కార్పొరేట్ కళాశాలలో మీ విద్యార్థుల్ని జాయిన్ చేయడం జరుగుతుంది. నారాయణ కావచ్చు, చైతన్య కావచ్చు. కానీ నారాయణ కాలేజీ వాళ్ళు, చైతన్య కాలేజీ వాళ్ళు మీ పిల్లల జీవితాలతో చెలగాటమాడుతూ మీ పిల్లల జీవితాలు నాశనం చేసే ప్రయత్నం జరుగుతున్నది. మీ కొంతమంది పిల్లల సూసైడ్లకు కారణం కూడా ఆ యాజమాన్యాలు కారణమవుతున్నది. చివరికి ఎంతవరకు వచ్చింది అంటే, ఈ కళాశాల యాజమాన్యాలు ఎంతవరకు దిగజారినాయి అంటే, వీళ్ళ దాంట్లో చదువుతున్నటువంటి పిల్లగాళ్ళు చనిపోతే ప్రెస్సుకు తెలవకుండా పోలీసుల సహకారంతో ఆ పేరెంట్స్ని భయభ్రాంతులకు గురి చేసి 10 లక్షల నుంచి 20 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు చనిపోయినటువంటి విద్యార్థులకు లోపాయికారకంగా వాళ్ళని బెదిరించి ఆ డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఎంత మొత్తుకున్నా ఏమి లాభం లేకుండా, ఎంత ఏం చేసినా కూడా లాభం లేకుండా ఈ రకంగా చేస్తున్నారు. సో మరి ఎందుకు ఈ కళాశాల మీద ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? గత ప్రభుత్వం తెలంగాణ వస్తే నారాయణ చైతన్య కాలేజీలు ఉండవన్న చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి నారాయణ కాలేజీ, చైతన్య కాలేజీ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు. ఇవాళ మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో కావచ్చు, మాదాపూర్లో కావచ్చు, ఒక్క చైతన్య పిల్లగాడు చదవాలంటే ఒక సంవత్సరం 4 లక్షల ఫీజు. మరి అదే ఈ హైదరాబాద్లో ఎక్కడ చదివినా కూడా 2.5 లక్షలు, 3 లక్షలు ఒక సంవత్సరానికి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఎంత దుర్మార్గం అంటే, అకాడమీ స్టార్టింగ్లోనే సగం ఫీజు కట్టాలి. 60% ఫీజును ఫస్ట్ అకాడమీ స్టార్టింగ్లోనే కట్టాలి. మళ్ళీ తర్వాత ఏం చేయాలి, ఆ అకాడమిక్ మధ్యలోకి పోయేసరికి మొత్తం ఫీజు కట్టాలి. ల్యాబ్ ఫీజు అని, ఇంకో ఫీజు అని, దోపి ఫీజు అని, బుక్స్ ఫీజు అని చెప్పేసి చాలా డబ్బులు వేస్తున్నారు. కానీ మీ విద్యార్థికి క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా, మీ విద్యార్థికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారా అనేది మాత్రం మీరు చూసుకోలేకపోతున్నారు. ఎంతసేపు ఉన్నా ఈ నారాయణ కావచ్చు, చైతన్య కావచ్చు, వీళ్ళకి వచ్చే ర్యాంకులు 100, 200 ఉంటే ప్రతి సంవత్సరం ఒక్క ఆ యాజమాన్యం దగ్గర, ఒక చైతన్య కాలేజీ దగ్గర ఒక 3 లక్షల మంది చదివితే దాంట్లో 100, 200 మందికి ర్యాంకులు వస్తాయి. మిగతా వాళ్ళదంతా ఉత్తదే.
అదేవిధంగా చైతన్య నారాయణ కూడా గంతే. సో మీ కాలేజ్, వీళ్ళ కాలేజ్ ఏం చేస్తే ఆ ర్యాంకులు చూపెట్టుకు కార్పొరేట్ మాఫియా ఆ వేల కోట్ల రూపాయలు బిజినెస్ చేసుకుంటుంది. ఒక్క పార్టీకి, నేను పార్టీ పేరు చెప్పదలుచుకోలే, పోయినసారి ఒక్క పార్టీకే 500 కోట్ల రూపాయలు వీళ్ళు పార్టీ ఫండ్ ఇచ్చారు, ఇంకో పార్టీకి 1000 కోట్లు ఇచ్చారు. అంటే పార్టీలకు కూడా వేల కోట్లు ఫండ్ ఇచ్చే కాడికి వచ్చిరంటే మరి నారాయణ చైతన్య వాళ్ళు ఎంత దోపకం చేస్తున్నారో మనం ఒక్కసారి గమనించవచ్చు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళని మానసికంగా టార్చర్ పెట్టి ఆ పిల్లవాడి శక్తి ఎంత, పిల్లవాడు ఎంతవరకు లాగలేస్తాడని చూడకుండా కేవలం వీళ్ళ స్వలాభాల కోసము వీళ్ళ ఏదో పిల్లాడు చదువుతున్నట్టుగా టాపర్స్తోని వీకర్ సెక్షన్ని యాడ్ చేసి చదవాలి చదవాలని చెప్పేసి చేపను రుద్దినట్టు చెప్పి వాళ్ళని మానసికంగా వేధించడం చేత కొంతమంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది అయితే లైంగిక ఆడపిల్లలు అయితే లైంగిక వేధింపులు గురి చేయడం జరుగుతుంది. నిన్ననే రీసెంట్గా ఒక చాటు కూడా ఒక ప్రిన్సిపల్, ఒక వైస్ ప్రిన్సిపాల్ బాగున్నావు నువ్వు, ఆ డ్రెస్లో బాగుంటావు, దగ్గరికి రావట్లేవింది. కొంతమంది ఆ మాదాపూర్లో ఒక కాలేజీలో జరిగింది, ఒక ఏసీ రిపేర్ చేసే వ్యక్తి అమ్మాయిని మానసికంగా కూడా లైంగిక వేధింపులు కూడా గురి చేయడం జరిగింది. సో ఈ రకంగా పోతే నారాయణ చైతన్యలో మీ పిల్లలు జాయిన్ చేయడం వల్ల మీ డబ్బులు లాసు, మీ పిల్లవాడు ఉంటాడో లేడో తెలియదు, వీళ్ళ మీద యాక్షన్ ఉండదు. నీకు మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కూడా పర్మిషన్ ఉండదు. నారాయణ చైతన్య సంబంధించిన దాంట్లో కాదు, ఏదైనా అయ్యప్ప సొసైటీలో ఉన్నటువంటి బిల్డింగ్లలో చాలామందికి కూడా అసలు కార్పొరేట్ వాటికి అసలు పర్మిషనే ఉండదు. కానీ వాళ్ళకి హాల్ టికెట్ వస్తాయి. సో ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభుత్వం వీళ్ళకి సహకరిస్తుంది కాబట్టి. గతంలో ఎంసెట్ పేపర్ లీకేజ్ అయింది. చైతన్య సంబంధించినటువంటి దాంట్లో పనిచేసినటువంటి వ్యక్తి చైతన్య ఎంసెట్ పేపర్ లీకేజ్ చేశారంటే ర్యాంకుల కోసం పేపర్లు కూడా కొనుక్కునే పరిస్థితి వీళ్ళకున్నది. వీళ్ళ దాంట్లో లక్షలు చదివితే కొంత వేల మందిలో కూడా బెనిఫిట్ జరగట్లేదు, టార్చర్ ఎక్కువైతుంది, పిల్లల్ని చంపుతున్నారు. సో ఈ మధ్యన ఆత్మహత్యలు ఎక్కువ అత్యధికంగా పెరుగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం ఒక్కరి మీద చర్యలు తీసుకోలేదు, ఒక్క కాలేజీ గుర్తింపు రద్దు చేయట్లేదు, వాళ్ళకు ఫుడ్ మంచిగా ఉండదు, బెడ్ మంచిగా ఉండదు, కనీసం వాళ్ళు తెచ్చుకున్న డబ్బులతో వాళ్ళు పోయి షాపింగ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా వార్డెన్లతో, ఆఖరికి ఇంటర్ పాస్ కాని వార్డెన్లతో కూడా టార్చర్ వాళ్ళ పిల్లలకి, మీ పిల్లలకి పోవే రారా ఈ రకంగా. సో మరి ఇలాంటప్పుడు మీరు లక్షల రూపాయలు తీసుకుపోయి.